శ్రీ అందరూ నమస్కారం అండి ఈరోజు మనం మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం మేషరాశి వారికి జూన్ ఇరవై ఒకటి అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం అయితే మేషరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చిరువా చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజు నా యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతో తప్పకుండా తెలుసుకుందాం మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి సమస్యలు అంటే ఎవరున్నారు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారము ప్రేమించి మోసపోవటము నాగదోషము సంతానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం నిలకలు లేకపోవటము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిని తెచ్చుకొని ఎలా చేయడం ఉంటే ఒక్కసారి మన గురువు గారిని అవ్వండి మన గురువు గారి పేరు వచ్చి మణకంట గారండి మీరు సంపద ఫోన్ నెంబర్ ఎయిట్ వన్ జీరో సిక్స్ నైన్ వన్ ఫోర్ టూ ఎయిట్ నమ్మకమైన ఒకసారి ఇక వివరాలకు వస్తే రేపటి రోజున ఈ రాశి వారి యొక్క జాత ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాము ఈ రాశి వారికి ఈ యొక్క జాత ఫలితాల గురించి అయితే తెలుసుకుందామండి అయితే ఈ రే మే జూన్ ఇరవై ఒకటి నాలుగుగా శనివారం ఈ యొక్క జాతకం ప్రకారము ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా దృఢమైనటువంటి స్వభావంతో ఉంటారండి బంధాలకు బంధుత్వాలకు చాలా చక్కగా గుర్తింపుడైతే ఇస్తారు అంతేకాకుండా వాళ్ళ యొక్క ప్రేమను గౌరవాన్ని పొందడమే కాకుండా వీరికి తెచ్చినటువంటి సహాయాన్ని ప్రేమను చూపుతారు ఇక వీరికి సమాజంలో చాలా ఉన్నతమైన గౌరవ మర్యాదలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి ఈ రాశి వారికి అలాగే రేపటి రోజున ఏంటంటే మీ జీవితంలో వ్యక్తిగతమైనటువంటి సమస్యలు మీ యొక్క మానసికమైనటువంటి ప్రశాంతతను మీకు దూరం చేసేలా ఉన్నాయి కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే ఎక్కువగా టెన్షన్స్ పడకండి ఎందుకంటే అవి మీ యొక్క ప్రశాంతతను దూరం చేస్తాయి కాబట్టి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ధైర్యంగా ఉండటము మీకు చాలా చక్కగా అంటే అలవాటు అనమాట ఎందుకు అంటే చిన్నప్పటి నుండి మీకు ఉన్నటువంటి పరువు బాధ్యతలు కావచ్చు లేదంటే మీరు చేసినటువంటి వాతావరణం కావచ్చు అంటే చిన్నపాటి నుండి పెరిగినటువంటి వాతావరణం కావచ్చు ఇలాంటివన్నీ కూడా మీకు తెలుసు కాబట్టి ఏ సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా సమస్య నుండి బయటపడాలి ఇలాంటివన్నీ కూడా మీకు బాగా తెలుసు కాబట్టి మీకు వచ్చినటువంటి సమస్య గురించి మీరు ఎక్కువగా టెన్షన్స్ పడకండి అలా టెన్షన్స్ పడడం వల్ల మానసికమైనటువంటి ప్రశాంతకు కొంచెం మీరైతే దూరంగా ఉంటారనమాట అంటే ఎక్కువగా మీలో ఒత్తిడి పెరగడము ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని కొంచెం టెన్షన్స్ గురి చేసేలాగా చేస్తాయి కాబట్టి ఎక్కువగా మీరు మానసిక మనసుకు తాకే విధంగా తీసుకోకండి ఏ సమస్య అయినా కానీ మీకు అలవాటే కదా ఎందుకంటే సమస్యల తర్వాత సమస్యలు కష్టాలు ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని ఎన్నో రకాలుగా పలకరించాయి అలాగే మీరు ఆ సమస్యలకు అనుగుణంగా పరిష్కారం కూడా కనుక్కొని సమస్య నుండి బయటపడినటువంటి రోజులు కూడా లేకపోలేదు కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా మిమ్మల్ని ఏమి చేయలేమని చెప్పి తెలుసుకోండి చాలా ధైర్యంతో ఉంటారు అది తెలిసినప్పటి విషయమే కాకపోతే ఏంటంటే కొన్ని సందర్భాలు ఏంటంటే ఎంత ధైర్యంగా ఉన్నా కూడా కొన్ని సందర్భాలంటే మనకు అనుకూలంగా లేకుండా ఎక్కువగా మనల్ని బాధించే విధమైనటువంటి సందర్భం ఎదురైనప్పుడు మనకు విపరీతమైన కోపం టెన్షన్స్ అప్పటికప్పుడు ఒత్తిడి గురవటము ఇలాంటివన్నీ కూడా ఏర్పడతాయి కదండి అప్పుడు ఏం చేయాలో అర్థం కావడం పరిస్థితులు అయితే ఉంటాము కాబట్టి ఏమీ కూడా బాధపడిన అవసరం లేదండి ఎందుకంటే మీకు దైవబలం అనేది చాలా నిండుగా ఉంటుంది మిమ్మల్ని వెన్నటి ఉండి భగవంతుడు ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటాడు ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకండి మీరు ఎక్కువగా దైవారాధన చేసుకుంటూ ఉంటారు అంతేకాకుండా ఆధ్యాత్మిక పరమైన విషయాలను తెలుసుకోవడంలో ముందుంటారు ఈ రాశి వారు భక్తి గీతాలను ఆలోకించడము భగవంతుకు సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవడము ప్రశాంతమైనటువంటి మనసుతో యోగా ధ్యానం ఇలాంటివి చేసుకోవడము ఉదయం సాయంత్రం దీపారాయం చేసుకోవడము ఇలాంటివన్నీ కూడా చేసుకోవడం వల్ల మీ మనసు ఇంకాస్త ఎక్కువగా ప్రశాంతతను దూరం చేయకుండా మనసు అనేది ఎప్పుడు కూడా భగవంతు దగ్గర ఉన్నట్లుగా మీ మనసు కనిపిస్తూ ఉంటుంది అంతేకాకుండా ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మీకు కూడా మనసులో ధైర్యం ఏర్పడుతుంది ఎందుకంటే ఈరోజు మేము భగవంతునికి పూజ చేసుకున్నా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉన్నాం అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఆయనతో ఏదో ఒక విధంగా మేము మాట్లాడుతూ ఉంటున్నాం మాకు ఈ కష్టం వచ్చింది భగవంతురా ఇలా ఏదో ఒక విధంగా ఆయనకు దగ్గరే ఉన్నాం కాబట్టి ఏ సమస్య కానీ ఎవరైనా కానీ మమ్మల్ని బాధ పెట్టాలన్నా కూడా ఎటువంటి ప్రయత్నాలు చేసినా వారే దూరమైపోతారు మా నుండి అంతేకానీ మాకు ఏమాత్రం ఏం కాదు ధైర్యం మీకు తెలియకుండా మీలో ఏర్పాటు భగవంతుడు తీసుకుంటాడు కాబట్టి ఈ విధంగా మీరు ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క నామస్మరణ లేదంటే భగవంతుడి దగ్గర అయ్యేటటువంటి పనుల్లో చేసుకుంటూ ఉండండి తద్వారా మీకు భగవంతుని యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా లభిస్తుంది మీరు ఎప్పుడు కూడా దైవారాధనలో ఉండడం వల్ల మీ కలి కూడా అనుగ్రహం అయితే కలుగుతుందండి అయితే రేపటి రోజున మీరు కొన్ని వ్యాయామాల లాంటివి చేసుకోవాలి ఒత్తిడిని దాటడానికి పనికి వచ్చినటువంటి ఏదో ఒక అంటే అవకాశం కలిగించినటువంటి పనులు చేసుకోండి అంటే కొన్ని పుస్తకాలు చదవడం కానీ లేదంటే భక్తిగీతను ఆలోచించడం కానీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాన్ని సందర్శించి రావడం కానీ ఇలాంటివి చేయటం వల్ల మీకు ఎక్కువగా మీ మనసు ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంతంగా ఉంటుందన్నమాట అలాగే మీ స్నేహిత స్థితులకు కలిసి మాట్లాడడం కానీ సరదాగా ఎవరితో అయినా కాసేపు చక్కగా ఏదైనా అంటే సంభాషిస్తూ ఉండటం వల్ల కూడా మన మనసులో ఉన్నటువంటి కొన్ని ఒత్తిడి ఒత్తిడి బాధలు సమస్యలు అవన్నీ కూడా దూరం అయిపోతాయి అనమాట కాబట్టి స్నేహితులతో కానీ స్నేహులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ జీవిత భాగస్వామితో కానీ కాసేపు సరదాగా మాట్లాడుతూ ఉండండి మీకు తెలియకుండానే మీలో చక్కగా ఒక ఆనందమైన అంతులేటువంటి ఆత్మవిశ్వాసంతో రేపటి రోజున మీరు ఎప్పటిలాగే మీ పనుల్లో మీరు చక్కగా పాల్గొంటారు అంతేకాకుండా మీరు చేసినటువంటి పనులు రేపటి రోజున ఎక్కువగా ఒత్తిడి గురేటువంటి అవకాశం అయితే ఏమీ లేదండి కాబట్టి టెన్షన్స్ పడకుండా మీ పని మీరు చాలా సాఫీగా చక్కగా చేసుకొని ఇంటికి వెళ్ళిపోతారు అంతేకాకుండా సాయంత్రానికి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో కూడా చక్కగా కూర్చొని టీవీ చూస్తూ వారితో ఏదైనా ఒక విషయాన్ని చర్చించడం కానీ లేదంటే చాలా కూల్గా ఏర్పడుతుంది అనమాట వాతావరణం అనేది మీ ఇంట్లో కూడా ఎటువంటి గొడవలు కానీ లేదంటే ఏదైనా అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం కానీ ఇలాంటివి ఏమీ లేకుండా రేపటి రోజున చాలా కూల్గా అయితే రోజు గడవబోతుంది కాకపోతే ఏంటంటే ఏదైనా చిన్నపాటి సమస్యలు అంటే రోజు మొత్తం మీద మనకు అనుకూలంగా ఉండాలని చెప్పి ఏది ఉండదు కదా కాబట్టి ఏదైనా చిన్న సమస్య వచ్చినా కానీ ఆ సమస్యకు తగిన విధంగా మీరు ఆ యొక్క సమస్యను బట్టి పరిష్కారాన్ని కనుక్కొని బయటపడ్డం అయితే ఎలాగో మీకు తెలుసు కాబట్టి చాలా చక్కగా ఆలోచించండి అలాగే మీ కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా గడుపుతారు అలాగే కొంత సమయాన్ని అంటే ఏదైనా చాలా రోజుల నుండి చెప్పుకోవటువంటి విషయాలను మీ జీవిత భాగస్వామితో చెప్పుకోవడానికి సమయాన్ని కేటాయిస్తారు అలాగే ఖాళీ సమయంలో మీకు నచ్చినట్లుగా ఉండటానికి రేపటి రోజున ఇష్టపడతారు పెళ్లి తర్వాత ప్రేమ అలాగే కాస్త మృదువుగా మాట్లాడి చాలా రోజులు అవటం వలన జీవిత భాగస్వామితో చాలా చక్కగా ప్రేమ కొరమైన మాటలు మాట్లాడడం వలన వారిలో మీకు కొంచెం ఎక్కువగా ప్రేమ గౌరవం రెట్టింపు అవుతాయి ప్రేమికుల పరంగా కూడా మీకు రేపటి రోజున అంతా అనుకూలంగా ఉంటుందండి ఎవరైతే పెద్దవాళ్ళను సంప్రదించి మీ యొక్క ప్రేమ తాలూకు విషయాలను వ్యక్తపరిచి ఇరువురు కుటుంబాల్లో కూడా మీ యొక్క ప్రేమకు సంబంధించినటువంటి విషయాలను తెలియజేసి ఎవరైతే పెళ్ళికి అంటే సుముఖం వ్యక్తం చేయలేదని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో ప్రేమికుల పరంగా వారికి కూడా రేపటి రోజున ఇరు కుటుంబాల నుండి మంచి రెస్పాన్స్ అనేది వస్తుందండి కాబట్టి ఎవరైతే చాలా రోజుల నుండి వెయిట్ చేస్తూ ఉన్నారో ప్రేమికులు చక్కగా ఇంట్లో ఒకసారి సంప్రదించి పెద్దవాళ్ళను కనుక్కొని మీ ప్రేమ విషయాన్ని చెప్పుకోవచ్చు ఇక అలాగే రేపటి రోజున మీకు మీరు చేస్తున్నటువంటి పనుల్లో పూర్తి స్థాయిలో అయితే రేపటి రోజున మీకు అనుకూలత అనేది ఎక్కువగా కనిపిస్తుంది తద్వారా మీ యొక్క పక్కన ఉన్నటువంటి వారిలో కానీ లేదంటే మీ పై అధికారుల నుండి కానీ మంచి ప్రశంసలు అయితే మీకు దక్కుతాయి అలాగే సమాజంలో ఉన్నతమైనటువంటి గౌరవాన్ని కూడా మీకు దక్కేలాగా రేపటి రోజున మీ పని తీరు ఉంటుంది అంతేకాకుండా ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ఎదురుచూస్తూ ఉన్నారో వారికి రేపటి రోజున ఉద్యోగ అవకాశం ఎత్తుకుంటూ మిమ్మల్ని వస్తుందండి అంటే ఇక మాకు ఆ పని కాదు ఆ ఉద్యోగం మా వల్ల కాదు మాకు సంబంధించినటువంటి అంటే మేము అనుకున్నటువంటి ఉద్యోగం మా చేతికి రావడం లేదు మేము అనుకున్నటువంటి జాబ్ అనేది మేము చేయలేకపోతున్నామని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా ఈ రాశి వారు అలాంటి వారికి రేపటి రోజున అనుకూలంగా మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక మంచి ఉద్యోగ అవకాశం అయితే మేము ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి ఇంకైతే రేపటి రోజున మీరు ఆ యొక్క ఇంటర్వ్యూలో పాల్గొనడం కానీ లేదంటే ఆ ఇంటర్వ్యూ సంబంధించినటువంటి ప్రశ్నలు మీరు చెప్పడం కానీ సమాధానం ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా మీరు లేనటువంటి ఆధైర్యం పడుతూ ఎవరైతే ఉంటారో వారు ఉదయాన్నే చక్కగా స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపాలను చేసుకొని ఓం నమశివ అనేటువంటి మంత్రాన్ని జపించుకుంటూ దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించి ఆ తర్వాత ఇంటర్కి లాంటికి వెళ్ళడం వలన మీకు ఇలాంటి చేయడం వల్ల మీకు తెలియనటువంటి ధైర్యం అనేది ఏర్పడుతుంది తద్వారా మీకు మంచిగా మీరైతే సక్సెస్ అవుతారనమాట అలాగే మీ ఇంకా రేపటి రోజున మీకు ఆరోగ్యం కోసం కూడా కొంచెం శ్రద్ధ అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందండి అంటే ఇప్పుడు సీజనల్ కాబట్టి లేనిపోని అంటే జ్వరాలు ఇలాంటివి వస్తూ ఉంటాయి కాదండి ఇంట్లో వారు కొని లేదంటే మనం మనమే కానీ ఆరోగ్యం గురించి కొంచెం శ్రద్ధ తీసుకోవాలి తప్పకుండా అలాగే ఆరోగ్యం గురించి ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో ఎవరైతే టైంకి ఫుడ్ తీసుకోకపోవడం లేదంటే టైంకి నిద్రపోవడం ఇలాంటివి చేయని వారు కూడా కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి తీరాలి ఆర్థిక పరిస్థితులు రేపటి రోజున మీకు మెరుగుదలైతే తప్పకుండా అయితే ఏదో ఒక సందర్భంలో కనిపిస్తుంది అలాగే పోస్ట్ ద్వారా మీకైతే ఒక వార్త అయితే తప్పకుండా వస్తుందండి కుటుంబం అంతటికి కూడా ఆ వార్త సంతోషాన్ని కలిగిస్తుంది అనమాట అంతేకాకుండా ఆ వార్త ద్వారా చాలా రోజుల నుండి మీరు విన వినటువంటి ఆ వార్త వినడం ద్వారా ఒక్కసారిగా మీ యొక్క కుటుంబంలో మంచిగా సంతోషకరమైన వాతావరణం అయితే ఏర్పడుతుంది ఇంకా రేపు ఏదో ఒక సమయంలో మీరైతే అంటే రోజువారి యాంత్రిక జీవనానికి అడ్డుకట్ట వేస్తూ మీ స్నేహితులతో కాసేపు బయటకు వెళ్ళడానికి కూడా ఇష్టపడతారు అంతేకాకుండా వారితో బయటకు వెళ్ళి మీకు ఇష్టమైనటువంటి ఫుడ్ తినడం కానీ వాళ్ళతో చాలా రోజుల నుండి మీ మనసులో ఉన్నటువంటి మాటలు చెప్పుకోవడము ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల మీ మనసు అనేది చాలా చాలా రిలాక్స్ అయితే అవుతుందండి ఇలా ఎవరో ఒకరి ద్వారా అయితే మీరు మిమ్మల్ని మీరు గుర్తించేలాగా ఒక మంచి సహాయం అయితే మీ ద్వారా ఎదుటి వ్యక్తులు పొందుతారు అంటే ఆ సహాయం అనేది వారికి చాలా అత్యవసరం అనమాట వారు ఆ సహాయం కోసం మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఆ సహాయాన్ని చేయను అని చెప్పి అనకండి ఎందుకంటే ఎవరైనా కావచ్చు అంటే ఇంట్లో వాళ్ళే కావచ్చు కుటుంబ సభ్యులు కావచ్చు బంధువర్గం కావచ్చు స్నేహితుల్లో స్నేహభిలాషులు కావచ్చు మనం ఉన్నామనేటువంటి ఒక ధైర్యంతో మన దగ్గరికి వచ్చి చేయి చాపి సహాయం అడిగినప్పుడు మన వంతు మన దగ్గర ఉన్నా లేకపోయినా ఏదో ఒక పావు వంతు భాగమైనా కానీ సహాయాన్ని అందేట వల్ల The <laughs> cat వారికి కూడా లైఫ్ లాంగ్ ఆ సహాయం అనేది గుర్తుండిపోతుంది కాబట్టి ఎవరైనా కానీ మీ దగ్గరకు రేపటి రోజున చేయి చాపి ఏదైనా సహాయం పడితే తప్పకుండా మీ వంతుగా సహాయం చేయండి ఆ ఫోర్స్ మీకైతే దాన చేయడం వల్ల కానీ ఎవరైనా కొంచెం ఉన్న వారిని ఆదుకోవడం కానీ చాలా ఎక్కువగా ముందు ఉంటారు అంతేకాకుండా మీరు అనవసరమైనటువంటి సహాయాలను ఎవరు కూడా ప్రోత్సహించరు అలాగే మీరు కూడా అనవసరంగా ఎవరికి కూడా ఒక రూపాయి ఎవరు ఒకరి దగ్గర ఆశించరండి కానీ నిజంగా సహాయం కోరి వస్తే మాత్రం తప్పకుండా మీరు సహాయం చేయడానికి ముందంజలో ఉంటారు అదేవిధంగా ఆ తాలూకాని రేపు ఒకరు ఎవరో ఒక సహాయం కోసం అయితే తప్పకుండా మీ దగ్గరకు వస్తారు వారిని అంటే వారు మీ ద్వారా సహాయం పొందడం వల్ల మీకు లేనటువంటి మంచి గుర్తింపు కూడా వస్తుంది మరి తెలిసినా కానీ మేషరాశ్వర్ జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్